Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, శబ్ద బ్రహ్మం. ఋషులు మునులు ఈ శబ్ద బ్రహ్మాన్ని పొందడానికి తపస్సులు చేసేవారు. సిద్ధస్థితిని చేరుకున్నాక దాన్ని ఆలకించవచ్చు. నాభి నుండి ఆ శబ్దం తనంతట తానుగా పైకి ఎగసి వస్తుంది. అదే అనాహత శబ్దం. కేవలం శబ్దం మాత్రం వినడం వలన ఏం ప్రయోజనం అని కొంతమంది అడుగుతారు. దూరం నుంచి అలల ఘోష వింటాం. ఆ ఘోషను వెన్నంటిపోతే సముద్రాన్ని చేరుకోవచ్చు. అలల ఘోష ఉంటే సముద్రం కూడా ఉంటుంది. అదేవిధంగా అనాహత శబ్దాన్ని వెన్నంటిపోతే ఆ శబ్దం సూచించే బ్రహ్మం దగ్గరకు చేరుకోవచ్చు. దానినే పరమపదం అని అంటారు. నేను ఉన్నంత వరకు ఇటువంటి దర్శనం కాదు. ఎక్కడ నేను ఉండదో, నువ్వు ఉండదో, ఒకటి ఉండదో, అనేకం ఉండదో అక్కడే ఇటువంటి దర్శనం కలుగుతుంది. సూర్యుడు నీటితో నిండిన 10 కుండలు ఉన్నాయనుకోండి. ప్రతి కుండలో కూడా సూర్యబింబం కనిపిస్తుంది. మొదట ఒక సూర్యుడు, 10 ప్రతిబింబాలు కనిపిస్తాయి. 9 కుండలను పగలగొడితే మిగిలి ఉన్నది ఒక సూర్యుడు, ఒక ప్రతిబింబం. ప్రతి కుండ కూడా ఒక జీవుణ్ణి సూచిస్తుంది. ప్రతిబింబ సూర్యుని ద్వారా నిజమైన సూర్యుణ్ణి కనుక్కునే అవకాశం ఉంది. జీవాత్మ ద్వారా పరమాత్మను పొందవచ్చు. జీవుడు సాధన భజనలు చేస్తే పరమాత్మ దర్శనాన్ని పొందవచ్చు. చివరి కుండను కూడా పగలగొడితే ఏం మిగిలి ఉంటుందో నోటితో వర్ణించి చెప్పలేం. జీవుడు ఆరంభంలో అజ్ఞాన స్థితిలో ఉంటాడు. అతడిలో భగవంతుడి గురించిన జ్ఞానం ఉండదు. నానా వస్తువుల గురించిన ఎరుక ఉంటుంది. తన చుట్టూ అనేక వస్తువులను చూస్తాడు. అతడికి జ్ఞానం సిద్ధించినప్పుడు భగవంతుడు సకల భూతకోటిలో కూడా నెలకొని ఉన్నట్లు ఆ ఎరుక కలుగుతుంది. ఉదాహరణకు కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే మరొక ముళ్ళుతో ఆ ముళ్ళును తీసివేస్తాం. అంటే జ్ఞానం అనే ముళ్ళుతో అజ్ఞానం అనే ముళ్ళును బయటకు తీసివేస్తాం.
ఇక ఇంతకంటే ఉన్నతమైనది విజ్ఞాన స్థితి. ఈ విజ్ఞాన స్థితిని పొందినప్పుడు అజ్ఞానమనే ముళ్ళు, జ్ఞానమనే ముళ్ళు, ఈ రెండింటినీ కూడా పారవేస్తాం. అప్పుడు భగవద్ దర్శనం మాత్రమే కాదు, రేయింబవళ్ళు భగవంతునితో మాట్లాడటం, ముచ్చటించడం కూడా జరుగుతుంది. ఎవరు పాలన గురించి వినడం మాత్రమే చేసి ఉంటారో వారు అజ్ఞాని. ఎవరు పాలను చూసి ఉన్నారో వారికి జ్ఞానం కలిగినట్లు. అయితే ఎవరైతే పాలను త్రాగి పుష్టికరంగా తయారవుతారో వారికి విజ్ఞానం సిద్ధించినట్లు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, జ్ఞాని అయిన సాధువుకు విజ్ఞాని అయిన సాధువుకు మధ్య తారతమ్యం ఉంది. జ్ఞాని అయిన సాధువు కూర్చునే పద్ధతే వేరుగా ఉంటుంది. మీసాన్ని కాస్త మెలిత్రిప్పి ఉంచుకుంటాడు. ఎవరైనా వస్తే, ఏమయ్యా నువ్వేమైనా అడగాలనుకుంటున్నావా అని అతన్ని అడుగుతాడు. కానీ సర్వదా భగవంతుణ్ణి దర్శిస్తూ భగవంతునితో మాట్లాడుతూ ఉన్న విజ్ఞాని సాధువు యొక్క స్వభావం వేరుగా ఉంటుంది. అతడు కొన్ని సమయాల్లో జడునిలాగా, కొన్ని సమయాల్లో పిశాచంలాగా, కొన్ని సమయాల్లో బాలుడిలాగా, మరికొన్ని సమయాల్లో ఉన్మాదిలాగా ఉంటాడు. కొన్ని సమయాల్లో సమాధిమగ్నుడై బాహ్య స్మృతిని కోల్పోయి జడం వలె ఉంటాడు. సర్వం బ్రహ్మమయంగా చూస్తాడు. అందుకే పిశాచి వంటి స్థితి. శుచి అశుచి ఇటువంటి ఎరుక ఉండదు. బహుశా బయలుకు పోతున్నప్పుడు నేరేడు పండును తింటూ ఉండవచ్చు, పసిపిల్లవాడిలాగా. వీర్యం నుంచే కదా ఈ దేహం ఉత్పన్నమైనది అనే భావం కారణంగా స్వప్నస్ఖలనం జరిగిపోవడానికి కూడా అశుద్ధంగా భావించడు. మలమూత్రాల విచక్షణ కూడా అతడికి ఉండదు. సకలం బ్రహ్మమయం. అన్నం పప్పులను కొన్ని రోజులు నిల్వ ఉంచితే అవి కూడా మలం వలె మారిపోతాయి. ఇంకా ఉన్మాదిలాగా ఉంటాడు. అతడు వ్యవహరించే తీరు చూసి ప్రజల్లో అతడిని పిచ్చివాడని అంటారు. కొన్ని సమయాల్లో అతడు ఒక పసి పిల్లవాడిలాగా ఉంటాడు. అతనికి లజ్జ, ద్వేషం, సంకోచం ఇటువంటి వేటి బంధనం కూడా ఉండదు.
భగవద్ దర్శనం తర్వాత ఈ స్థితి ఏర్పడుతుంది. అయస్కాంత పర్వతానికి సమీపంగా ఓడ వెళ్ళడం జరిగితే దాని స్క్రూలు, మేకులు అన్నీ ఊడిపోతాయి. భగవద్ దర్శనం తర్వాత కామం, క్రోధం ఇటువంటివేవి కూడా ఉండవు. కాళికాలయం పైన పిడుగు పడ్డప్పుడు అనేక స్క్రూల తలలు ఎగిరిపోవడం చూశాను. అంటే రామకృష్ణుల వారు స్పష్టంగా చూసింది కూడా చెప్తున్నారన్నమాట. ఇంకా చెప్తున్నారు, భగవద్ దర్శనం పొందిన వ్యక్తి పిల్లలను కనడం ఇటువంటి సృష్టి కార్యాలలో పాల్గొలేడు. విత్తును నాటితే మొక్క మొలుస్తుంది, కానీ ఉడకబెట్టిన విత్తనాలను నాటితే మొలకెత్తవు కదా. భగవద్ దర్శనం పొందిన వ్యక్తిలో నేను నామమాత్రంగానే ఉంటుంది. దానితో అతడు ఎటువంటి అన్యాయానికి కూడా పాల్పడలేడు. కొబ్బరి చెట్టు నుండి మట్ట రాలి పడిపోయాక అక్కడ ఒక మచ్చ మాత్రం ఉండేటట్లుగా అతడిలో అహం నామమాత్రంగా మాత్రమే ఉంటుంది. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, నేను ఒకసారి కేశవసేన్తో ఈ విధంగా అన్నాను. అహం భావనను అంటే నేను కర్తను, నేను జనానికి బోధిస్తున్నాను, ఇటువంటి భావనను విడిచిపెట్టండి. దుష్ట అహంను విడిచిపెట్టాలి. నేను భగవంతుడి దాసుడను, భగవంతుడి భక్తుడను అన్న అహాన్ని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. దుష్ట అహం ఉన్నందునే ఈ దైవీ అహం జనించదు. సరుకుల గదిని ఒకరు బాధ్యతతో చూసుకుంటే ఇంటి యజమాని దాని వ్యవహారాన్ని పట్టించుకోడు. ఇలా అంటూ రామకృష్ణుల వారు అంటున్నారు, ఇదిగో చూడండి, నా చేతికి దెబ్బ తగిలిన తరువాత నా స్వభావం మారిపోతూ ఉంది. ఇప్పుడు మనిషిలో భగవంతుడు అధికంగా ప్రకాశిస్తూ ఉండడం నాకు కనిపిస్తుంది. మనుష్యులలో నేను వసిస్తాను కనుక మనుష్యులతో నువ్వు ఆనందంగా ఉండు అని భగవంతుడు చెబుతూ ఉన్నట్లు అనిపిస్తుంది. భగవంతుడు శుద్ధ భక్తులలో అధికంగా ప్రకాశిస్తాడు. కాబట్టే నరేంద్రుడు, రాఖాల్ వారిని చూడడానికి ఇంత ఆరాటం కలుగుతోంది. చెరువు గట్టు ప్రక్కన చిన్న చిన్న బొరియలు ఉంటాయి. వాటిలో చేపలు, పీతలు ఇటువంటివి చేరుకుంటాయి. అదేవిధంగా మనిషిలో భగవంతుడు అధికంగా విరాజిల్లుతాడు. సాలగ్రామం కంటే కూడా మనిషి ఉన్నతుడని చెప్తారు. నరుడే నారాయణుడు. ప్రతిమలో భగవంతుడు వెలసి ఉన్నప్పుడు మనిషిలో వెలసి ఉండడా ఏమిటి?
భగవంతుడు నరలీల జరిపే నిమిత్తం మానవ రూపంలో, అంటే రాముడు, కృష్ణుడు, చైతన్యుడు ఇంకా మొదలైన రూపాలలో అవతరిస్తున్నాడు. అవతార పురుషుణ్ణి స్మరించడం భగవంతుణ్ణి స్మరించడమే అవుతుంది. ఇలా చెప్తూ రామకృష్ణుల వారు భగవాన్ దాస్ అనే భక్తునితో అంటున్నారు, ఋషుల మతం సనాతన ధర్మం, అది అనాది కాలం నుంచి వస్తూ ఉంది, ఇంకా ఉంటుంది కూడా. ఈ సనాతన ధర్మంలో సాకారోపాసన, నిరాకారోపాసన, అన్ని రకాల ఉపాసనలు చోటు చేసుకుని ఉన్నాయి. జ్ఞాన మార్గం, భక్తి మార్గం అన్నీ ఉన్నాయి. క్రొత్తగా ఎన్నో మతాలు ఉద్భవించాయి. అవి కొంతకాలం ఉండి తరువాత మటుమాయమైపోతాయి. ఇక్కడ రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, భగవంతుడు మనిషిలో అధికంగా విరాజిల్లుతాడు, సాలగ్రామం కంటే కూడా మనిషి ఉన్నతుడని చెబుతారు. నరుడే నారాయణుడు. ప్రతిమలో భగవంతుడు వెలసి ఉన్నప్పుడు మనిషిలో వెలసి ఉండడా ఏమిటి? అంటే శివజ్ఞానే జీవసేవ అని ఏంటైతే మనం చెప్తూ ఉంటామో, swami vivekananda ఎక్కువగా వారు ప్రచారం చేసిన అంశం శివజ్ఞానే జీవసేవ. అదేవిధంగా రామకృష్ణ సంఘంలో కూడా ఈ ఆదర్శానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. అంటే మనిషిలోనే భగవంతుణ్ణి చూస్తూ సేవ చేయడం. ఇక్కడ మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఒక ప్రతిమలో భగవంతుడు వెలసి ఉన్నప్పుడు మనిషిలో భగవంతుడు వెలసి ఉండడా ఏంటి? సాలగ్రామం కంటే కూడా మనిషి ఉన్నతుడని చెప్తారు. భగవంతుడు మనిషిలో అధికంగా విరాజిల్లుతున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గుర్తించుకున్నట్లయితే ఈ శివజ్ఞానే జీవసేవ అన్నది ఇది రామకృష్ణుల వారి యొక్క ఉపదేశం, రామకృష్ణుల వారి సందేశం. ఆరంభంలో చాలామంది భక్తులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోయారు. అయితే నరేంద్రుడు, భవిష్యత్తులో swami vivekananda ఈ విషయాన్ని చాలా చక్కగా అర్థం చేసుకొని ప్రపంచానికి అందించడం జరిగిందన్నమాట. అదేవిధంగా రామకృష్ణుల వారు మరొక విషయం కూడా చెప్తున్నారు. భగవంతుడు రాముడు, కృష్ణుడు, చైతన్యుడు ఇలా ఎన్నో రూపాల్లో అవతరిస్తున్నాడు. అవతార పురుషుణ్ణి స్మరించడం భగవంతుణ్ణి స్మరించడమే అవుతుంది. అంటే మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే రామకృష్ణుల వారు తమ గురించి ఇక్కడ చెప్తున్నారన్నమాట. రామకృష్ణుల వారిని స్మరించుకున్నట్లయితే భగవంతుణ్ణి స్మరించడమే అవుతుంది. ఎందుకంటే రామకృష్ణుల వారు స్వయంగా అవతార పురుషులు. అందరికీ నమస్కారం.